మరి నిన్నటి రోజున పులివెందుల ఎమ్మెల్యే గారు, మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు సత్యసాయి జిల్లా సత్యసాయి జిల్లాలోని రాప్తాడు నియోజకవర్గానికి వచ్చారు. మరి ఒక ఎంతో బాధ్యతగా వ్యవహరించవలసిన ఒక మాజీ ముఖ్యమంత్రి ఎలా మాట్లాడారో మనం చూసాం. ఇది భావితరాలకు ఏం మెసేజ్ పోతుందనేది కూడా అర్థం కావడం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారికి ముందు నుంచి ఈ శవ రాజకీయాలు చేయడం అలవాటు. ఆ రోజు 2019లోనేమో మా బాబాయ్, నేను ఒంటరి వాడైపోయాను, మా బాబాయిని చంపేశారని చెప్పి అప్పుడు శవ రాజకీయాలు చేశాడు, కోడికత్తి రాజకీయాలు చేశాడు. తండ్రి చనిపోయినప్పుడు ఎవరైనా పరిగెత్తి ఎక్కడ శవం ఉంది, ఏంటి, ఏం పరిస్థితులు అని చెప్తారు. ఎక్కడో అడవుల్లో చనిపోతే అడవుల్లోకి వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కర్నూలుకి బాడీ తీసుకొస్తే కర్నూలుకి వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కర్నూలు నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి తీసుకెళ్తే ఎయిర్పోర్ట్కి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి గుర్తు రాలేదు. మళ్ళీ ఇంటికాడికి వచ్చిన తర్వాత సంతకాలు ఎప్పుడెప్పుడు కుర్చీ ఎక్కుదామనే ఆలోచనతోనే శవరాజకీయాలు చేశారు. మరి వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి శవరాజకీయాలు చేయడం అలవాటు. మరి గత 5 సంవత్సరాలుగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బడుగు బలహీన వర్గాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది హత్యకు గురయ్యారు, ఎంతమంది మానసిక శోభను భరించలేక ఆత్మహత్య చేసుకున్నారన్న విషయం మన ప్రజలందరికీ తెలుసు. మరి నేను మొన్నటి రోజు కూడా చెప్పాను, అక్కను విమర్శిస్తుంటే తమ్ముడు పోయి ఎందుకు అని అడిగినందుకు కూడా కనీసం ఆ అబ్బాయి వయసు కూడా చూడకుండా ఆ అబ్బాయి మీద పెట్రోల్ పోసి బట్ట పెట్టి కాల్చేశారు. మరి కర్నూలులో ఈ వైసీపీ దౌర్జన్యాలని తట్టుకోలేక కుటుంబం కుటుంబం రైల్వే లైన్ మీద పడుకుని ఆత్మహత్య చేశారు. మరి నేను ఈరోజు మొన్నటి రోజు జరగకూడని సమస్య జరిగింది, జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మరి గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించారో ఒక్కసారి మీరు చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదిక కూల్చినప్పుడు ఎలా మాట్లాడారు? మరి మీరు అనపర్తిలో చంద్రబాబు నాయుడు గారి 6 కిలోమీటర్లు, అంత పెద్ద ఆయన్ని 6 కిలోమీటర్లు నడిపించారు, అప్పుడు ఎలా మాట్లాడారు? మీ ప్రభుత్వంలో రాజకీయ హత్యలు జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలా మాట్లాడారు అధికారుల్ని? అంతేకాకుండా నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు మైకు పట్టుకుంటే పోలీసుల మీద, అధికారుల మీద కత్తి పెట్టి బెదిరించారు. ఆ రోజు లోకేష్ బాబు గారు అధికారులను ఎలా మాట్లాడారు, పోలీసులను ఎలా మాట్లాడారో ఒక్కసారి చూడండి. మరి మీ అధికారంలో ఉన్నప్పుడు మరి కురుబ అలివేలమ్మను అతి దారుణంగా జుట్టు కోసి కొట్టి కొట్టి మీ వైసీపీ నాయకులు ఏ విధంగా ఇబ్బంది పెట్టినా అప్పుడు మీరు పరామర్శించలేదు. మరి అదేవిధంగా సింగనమల నియోజకవర్గంలో మీ వైసీపీ నాయకులు కురుబ అక్కులప్ప ఇంటికి బయటికి రాకుండా బండలు బాతినప్పుడు మీరు పరామర్శించలేదు. అంతేకాకుండా మరి బత్తలపల్లి మండలంలో పది గుండాలు అతి దారుణంగా రాజు అనే వ్యక్తిని హత్య చేసినారు. అప్పుడు మీరు పరామర్శించలేదు. అంతేకాకుండా మరి కురుబ శ్రీనివాసులు మిలిటరీ మీద అక్రమ కేసులు పెట్టి అతని మరణానికి కారణమైనారు. అప్పుడు మీరు పరామర్శించలేదు. కురుబ నాగభూషణని ఇబ్బంది పెడుతూ అతన్ని సర్వీస్ నుంచి అతనంతకు అతనే తొలగించుకునేలాగా అతన్ని ఇబ్బంది పెట్టినప్పుడు మీరు పరామర్శించలేదు. మరి ఇక్కడున్న స్థానిక నాయకులు కూడా ఆ రోజు కురుబులకు అన్యాయం జరుగుతుంది, కురుబుల పక్షాన ఏ రోజు అధికారంలో ఉన్న కురుబ నాయకులు కూడా ఆ రోజు స్పందించలేదు. మేము తెలియజేసేది ఒకటే, అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజల కోసం పోరాడే పార్టీ తెలుగుదేశం పార్టీ, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆ రోజు మేము ప్రశ్నించాం, ఈ రోజు మేము చెప్తుండేది ఒకటే, ఎవరైతే మొన్న ఈ దాడులకు కారణమైనారో వారికి ఏ స్థాయి వారైనా కఠినమైన శిక్షలు తప్పదు, ఖచ్చితంగా శిక్షించబడుతుందన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడైనా ఇన్సిడెంట్లు జరిగితే వెళ్ళి పరామర్శిస్తున్నారు, వారి కుటుంబానికి అండగా ఉన్నారు. సాధ్యమైనంత వరకు తొందరగా శిక్ష పడే విధంగా కూడా మేము చర్యలు తీసుకున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు నిన్నటి రోజు మీరు మాట్లాడిన తీరేంటి? పోలీసులను బట్టలు ఊడగొట్టి కొడతాం, ఇదా మీ సభ్యత? ప్రజలకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? మీరు ఇక్కడికి వచ్చి ఓదార్పు యాత్ర కాదు, మీ ఉనికి చాటుకునే కోసం రెచ్చగొడుతున్నారు. ప్రజలు మీరు ఎంత రెచ్చగొడితే మాత్రం ప్రజలు ఎవ్వరూ రెచ్చిపోరు. ప్రజలు మీతో జర్నీ చేసినందుకు 5 సంవత్సరాలుగా భావితరాల భవిష్యత్తు ఎంత నష్టపోయారో ప్రజలందరూ తెలుసుకొనే మీకు 11 సీట్లకే పరిమితం చేశారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మీరు అదే మైండ్ సెట్లోనే ఉన్నారు. మేము 30 సంవత్సరాలు అధికారంలో ఉంటామని చెప్పి ప్రజలు మీకు బుద్ధి చెప్పే లోపు మీకు మతి స్థితి ఇచ్చిందనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మీరు బాధ్యతగా వ్యవహరించండి. ఏ విధంగా ఇలాంటివి మాజీ ముఖ్యమంత్రి హోదాలో మీరు వచ్చినప్పుడు మీరు మాకు చెప్పండి, ఇలాంటివి రిపీట్ కాకూడదు, తగు జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పండి. ఖచ్చితంగా మేము పాటిస్తాం తప్ప ఇది పద్ధతి కాదు, దీన్ని ఊరుకుంటే ప్రసక్తే లేదు. ప్రజలు కూడా మిమ్మల్ని చూస్తున్నారు. చూసినందుకు మీరు చేస్తున్న ఆ రోజు మీరు ముఖ్యమంత్రి హోదాగా ఉన్నప్పుడు మీరు ఏ విధంగా మాట్లాడారో ఇప్పుడు కూడా మీరు అలాగే రెచ్చగొట్టుకుంటూ మాట్లాడితే ప్రభుత్వం కూడా తన తగ చర్యలు కూడా తీసుకుంటుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.